హాయ్! హలో! నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుండాలి, మీతో పాటు నేను బాగుండాలి. ఏంటో చూస్తుండగానే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి అయితే చాలా రోజులు అయిపోయింది. ఇంకా అలాగే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గంగ పండుగ కూడా ఉంది కదా! షార్ట్ వీడియోస్ అయితే నేను చాలా పెట్టేశాను. కాకపోతే లాంగ్ వీడియోస్ అవి అయితే ఏం పెట్టలేదనమాట. సో ఇంకా చాలా రోజులు అయిపోయింది, లాంగ్ video పెట్టేద్దామని అయితే ఈరోజు లాంగ్ video పెడుతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్తే కనుక పండగ కదా అని చెప్పేసి చెల్లె కూడా వచ్చేసిందనమాట. చెల్లి వాళ్ళ పాప కూడా వచ్చేసారు. ఇంకా పిల్లలు ముగ్గురు అయిపోయారు. మేమిద్దరము, అమ్మ నాన్న, ఇంకా మా మా ఆయన, ఇంకా మా మరిది గారు ఇద్దరే రాలేదనమాట. వాళ్ళు పండగ రోజు వస్తామని చెప్పేసి అన్నారు, పండగ ముందు రోజు అలా. ఇంకా అత్తమ్మ మామయ్య వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇంకా అలా అందరూ వస్తే ఏదైనా టిఫిన్ లాగా ఉండాలి కదా, స్నాక్ లాగా ఉండాలి కదా అని చెప్పేసి రోజు అప్పటికప్పుడు చేసుకునే వాటికన్నా ఇలా చేసి పెడితే బాగుంటుంది. ఇంకా దాంట్లోనూ అప్పాలు అవి కాకుండా చెక్కలు అంటారు కదా, అలా కాకుండా ఇలా మిక్చర్ చేసి పెడితే కనుక ఒకవేళ టిఫిన్ అవి లేట్ అయినా, లంచ్ అది లేట్ అయినా కూడా అది వీటితో అడ్జస్ట్ అయిపోవచ్చు. అలాగే పిల్లలు కూడా తింటారు. పిల్లలు ఇంకా ఇంట్లో ఏమీ లేకపోతే ఏదో ఒకటి చేతికి ఏది వస్తే అది నోట్లో పెట్టేసుకుంటున్నారనమాట. ఇంకా అలా కాకుండా ఇలా మిక్చర్ అయితే తింటారు కదా అని చెప్పేసి అమ్మ మిక్చర్ అయితే చేయడం స్టార్ట్ చేసిందనమాట. కానీ ఈ ఎండలకి మాత్రం అసలు విపరీతమైన వేడి ఉండింది. అసలు ఈ కట్టెల పొయ్యి దగ్గర కూర్చోవాలి అంటే మాత్రం ఫుల్ ఉక్కపోతగా ఉంది. అమ్మ ఏం చేసింది అని అంటే కొంచెం మబ్బులు ఉండిందనమాట అమ్మ చేసిన రోజు. ఈరోజు వాతావరణం అయితే కొంచెం చల్లగా ఉండింది కాబట్టి చేసేస్తాను, ఇంకా పిల్లలు వాళ్ళు తింటారు, మళ్ళీ పండగ 2 డేస్లో ఉండింది కదా అని చెప్పేసి అమ్మనైతే స్టార్ట్ చేసిందనమాట. ఇంకా స్టార్ట్ చేసే ముందు అమ్మ ఒకటే మాట చెప్పింది, మీ పిల్లల్ని ఇక్కడికి రానివ్వకండి, మీరు రానివ్వకండి, ఎందుకంటే వేడి వేడి నూనె కదా మీద పడిపోతే మీరు ఎలా జాగ్రత్తగా వచ్చారో అలాగే మేము ఇళ్ళలోకి వెళ్ళాలి, మళ్ళీ ఏదైనా అయితే ప్రాబ్లము అని చెప్పేసి అమ్మ భయపడిపోయి ఇంకా మమ్మల్ని అయితే రానివ్వలేదన్నమాట. ఇంకొక పక్కన నాన్న వచ్చేసి ఏం చేశారంటే పండగ కోసము ఇది గంప అయితే మెయిన్ అనమాట. ఇంకా ఈ గంప కోసం అయితే ఇవి డెకరేషన్ చేయడానికి ఇలా ఈత ఈ కమ్మలైతే ఉంటాయి కదా, ఈతవి అవన్నీ తీసేసి ఆ స్టిక్లను అయితే మంచి నీట్గా చెక్కడం కానీ అలా చేయాలి. వాటి కోసం నాన్ననైతే ఇట్లా అవి విరగకుండా మళ్ళీ సన్నగా ఉండాలన్నమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి తీసుకొచ్చి చూపిస్తున్నాడు నాన్న అమ్మకి. ఇంకా వీటిని 4 చేయాలి, పొడవుగా చేసే నాన్న 4 చేయి అని చెప్పేసి అంటే ఇంకా మా నాన్న అయితే వాటి కోసం అయితే చేస్తూ ఉన్నాడు అనమాట నీట్గా. ఇక అమ్మ అమ్మ పనిలో బిజీగా ఉండిపోయింది, మా బాపు మాత్రం బాపు పనిలో బిజీగా ఉన్నాడు. ఇంకా పిల్లల్ని ముగ్గురిని అయితే జున్ను అయితే వీడియోలు తీస్తూ ఉండింది, అక్కడక్కడ నాకు హెల్ప్ చేస్తూ ఉండింది. ఇంకా ఖుషిని ఇంకా చెల్లి వాళ్ళ పాపని చెల్ల చూసుకుంటూ ఉండిందనమాట. నేను వచ్చేసి ఇక్కడ మిక్చర్లోకి అయితే పల్లీలు కావాలి కాబట్టి పల్లీలని డైరెక్ట్గా వేస్తే తొందరగా ఆయిల్లో మాడిపోతాయి కాబట్టి ఇలా కాసేపు వాటర్లో నానబెట్టేస్తే మంచిగా అవుతాయంట, ఉబ్బిపోతాయంట. ఇంకా తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే తింటా ఉంటే మంచి క్రిస్పీగా మంచి టేస్ట్ కూడా ఉంటాయి అని చెప్పేసి చెప్పిందనమాట. నాకు ఇప్పటివరకు తెలియదు మిక్చర్లో పల్లీలని నానబెట్టి వేస్తారన్న విషయం నాకు ఈరోజే తెలిసింది.
ఎప్పుడు అమ్మ మిక్చర్ చేసినా నేను అసలు ఉండను. నా ఆల్మోస్ట్ మేము లేకముందే, మేము రాకముందే చేసి పెట్టిద్ది, మేము వెళ్ళకముందే చేసి పెట్టిద్ది తప్ప మేము ఉన్నప్పుడు అమ్మ మా కోసం ఏం చేయదనమాట. వెళ్ళేసరికి రెడీగా చేసి పెట్టేస్తుంది మిక్చర్ చేయాలి అని అంటే. పిల్లలు ఒక దగ్గర ఉండరు కాబట్టి ఇబ్బంది అయిపోయిద్ది అని చెప్పేసి ఇంకా మేము ఎప్పుడైనా రాకముందే చేసి పెట్టేస్తుంది. లేదు అని అంటే వచ్చినా కూడా తీరా టైంకి లేకపోతే ఈవినింగ్ టైంలో అలా స్టార్ట్ చేస్తానమాట. పిల్లలు పడుకుంటారు అలా అని చెప్పేసి చేస్తుంది అనమాట. ఇంకా నేను ఇక్కడ పల్లీలను అయితే నానబెట్టేస్తూ కాసిన్ని బౌల్లో కాసిన్ని నోట్లో వేసుకుంటూ ఇంకా నానబెట్టేశాను. ఆ తర్వాత ఇంట్లో కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లికి సంబంధించిన అయితే ఒలిచి పెట్టుకుంటున్నా. అలాగే వెల్లుల్లి జీలకర్ర అయితే మిక్చర్లో యాడ్ చేస్తారు కాబట్టి ఇంకా మిక్చర్ అయితే కొట్టడం ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అమ్మ త్వరగా వెల్లుల్లిపాయలు తీసేసి మిక్సీ పట్టుకురా అని చెప్పేసి చెప్తా ఉంటే ఇక్కడ జున్నికి చెప్తున్నా video తీయి video తీయ అని అంటే తనైతే మొత్తం ఫోన్ని కదిలిస్తూ ఉండిందనమాట. ఇప్పటి వరకు చాలా వీడియోస్ అయితే జున్ను తీసింది వీడియోలు. జున్ను తీసిన వీడియోలు అయితే చాలా క్లారిటీగా తెలిసిపోతాయి. ఎందుకంటే తను పట్టుకున్నాక అక్కడే స్టాండర్డ్గా నిలబడిపోదు, అటు ఇటు కదిలిస్తూ మనం ఏం మాట్లాడినా మళ్ళీ తను మధ్యలో ఇన్వాల్వ్ అవ్వడము, ఫోన్ షేక్ చేస్తూ అలా చేస్తూ ఉంటుందన్నమాట. అందుకే కొంచెం జున్ను తీసిన వీడియోలని ఈజీగా గుర్తుపట్టేయచ్చు. ఇంకా తర్వాత పల్లీలు అయితే నానిపోయాయి. వీటిని కాసేపు గాలికి అంటే ఆరబెట్టు అని చెప్పేసి అమ్మ చెప్పింది. అంటే తడికి డైరెక్ట్ వాటర్లో నుండి తీసేసి ఆయిల్లో వేస్తే పేలిపోతాయి కదా, ఆయిల్ మీద పడిపోయిద్ది, కాసేపు పక్కన పెట్టేసేయనంటే నేనేం చేసా అంటే చాటలో వేసా అనమాట. ఇంకా అమ్మ ఏం చేసింది, చాట పాడైపోయిద్ది అలా చేయకూడదు, జల్లిల్లో వేసి పెడితే త్వరగా ఆరిపోతాయి అని చెప్పేసి అమ్మ కోప్పడింది. ఇంకా ఎలా అయితేనే అయిపోయింది కదా అని చెప్పేసి ఫ్రై చేసి ఇక్కడ ఆయిల్లో అయితే పల్లీలు వేసేసింది అనమాట. పల్లీలు అయిపోయాక కరివేపాకు కూడా కడిగేసి ఇచ్చేసాను. కరివేపాకు వేయగానే అసలు ఫుల్గా మొత్తం ఆయిల్ అయితే మొత్తం మీద పడిపోయిందనమాట. నేనైతే కొంచెం అయితే ఫోన్ కూడా ఆయిల్లో పడుతుండే, అంత ఘోరంగా స్లిప్ అయిపోయింది, ఘోరంగా భయపడిపోయినాము. మొత్తం అసలు వాటర్లో తడి ఉండిందనమాట కొంచెం కరివేపాకులో. నార్మల్గా చారు తాలింపులోకి అలా వేస్తేనే కరివేపాకు మీద చిల్లిద్ది, ఇంకా ఎక్కువ క్వాంటిటీ అని అంటే ఇంకా మీరే అర్థం చేసుకోవాలి, అంత అయిపోయిందనమాట. ఇంకా తర్వాత అన్నీ కలిపేసి అమ్మ చిన్నగా గరిటెతో వేడిగా ఉంది అని చెప్పేసి అంటే అలా కాదమ్మా మిక్చర్ నేను కలుపుతాలే అని చెప్పేసి నేనే కలిపేసాను అనమాట. ఏదో మొత్తం చేసినట్టు బిల్డప్ చేస్తున్నా ఇక్కడ. అమ్మ మాత్రం పొయ్యి దగ్గర కూర్చొని అంత వేడిలో కష్టపడితే నేనైతే బయట ఉన్న చిన్న చిన్న పనులే చేసా. కానీ అదేంటో ఒక దగ్గర కూర్చొని చేసిన పనికి బయట నాలుగు పనులు చిన్న చిన్న పనులు చేసినా కూడా చాలా ఆయాసం వస్తుంది, యాస్టకు వస్తుంది, నాకైతే చిరాకు అనిపిస్తుంది. ఒక దగ్గర కూర్చొని ఎంత పెద్ద పనైనా చేయొచ్చు కానీ చిన్న చిన్న పనులు నాలుగు చేయాలంటే పెద్ద చిరాకు వస్తుంది అనమాట నాకు. ఇక ఫైనల్గా అయితే మిక్చర్ అయితే మొత్తం కలిపేసా. టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి ఇంకా అమ్మకి టేస్ట్ ఎలా ఉందో చూడమ్మా అని చెప్పేసి అమ్మకే పెట్టేస్తున్నా. ఈ టేస్ట్ చూసే దగ్గర ఉంటుంది మాకు. ఒకరు ఉప్పు ఎక్కువైంది అని అంటే, ఒకరం కారం ఎక్కువైంది అని అంటే, ఇంకా వెల్లుల్లి జీలకర్ర ఎక్కువైపోయింది అని అంటే, చేదుగుంది అని అంటే, అలా ఒక్కొక్కరం ఒక్కొక్క మాట చెప్తూ ఉంటామన్నమాట. నేనేమో అలా ఏం కాదు, ఇప్పుడు మనం వెంట చేసి వెంటనే తినేస్తే అలానే ఉంటుంది, కాసేపు ఆగితే అన్నీ సెట్ అయిపోతాయిలే అని చెప్పేసి ఇంకా నేనైతే పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా జున్ను కొంచెం అయితే వాయిస్ ఓవర్ ఇచ్చింది. తన వాయిస్ ఓవర్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ video వచ్చేసి మా అమ్మ తీస్తుందనమాట. అందుకే అమ్మ చేయి చాచినప్పుడు అక్కడే కూర్చుండింది. అమ్మ మొత్తం షేక్ చేసిందనమాట ఫోన్ని. అయితే జున్ను చెప్తుంది, అమ్మమ్మ video తీయడానికి ఫోన్ పట్టుకుంది కానీ video ఆన్ చేయలేదు అని చెప్పేసి అనిందనమాట. అది కొంచెం డిస్టర్బెన్స్గా ఉండడం వల్ల అదైతే తీసేసాను నేను. ఇంకా తర్వాత జున్ను, మమ్మీ నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను, నేను కూడా కొంచెం మాట్లాడతాను అంటే, సరే మాట్లాడు, నువ్వేం చెప్తావో చెప్పేసే అని చెప్పేసి అన్నాను.
మా అమ్మ అయితే మిక్చర్ చేస్తుంది, మొత్తం మంచిగా కలిపి చేస్తుంది. అప్పుడు నేను ఫామ్ ఆయిల్ చెట్ల video చెప్పిన చూడు, అది కూడా నేను చేసిందే. ఇప్పుడు కూడా నేనే చెప్తున్నా.
నా వాయిస్ నీకు నచ్చిందా?
మా వాయిస్ మంచి, నాది వాయిస్ మంచిగా నచ్చిందా మీకు? చెప్పండి.
నచ్చితే
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. నాకు తెలుస్తలేదు.